Janagama జిల్లా కొడకండ్ల మండల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వేదికగా మాజీ మంత్రి Errabelli Dayakar Rao సమక్షంలో సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు బీఆర్ఎస్ పార్టీలోకి ఐదు వందల మంది చేరారు. అనంతరం మాజీ మంత్రి Errabelli Dayakar Rao మాట్లాడుతూ నాలుగు వందల ఇరవై హామీల పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటామని తెలిపారు.
అధ్యక్షులు కూడా వచ్చి వారిని కండువా కప్పాల్సిందిగా కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం. సూదగాని మహేష్ ఆహ్వానం పలుకుతున్నాం. మామిడి మల్లయ్య గారిని కూడా, బొమ్మెరబోయిన ఉప్పలయ్య గారు, బొమ్మరబోయిన జయమ్మ గారు, బొమ్మరబోయిన స్వప్న గారు, కోలా రామూర్తి గారు, మాజీ మల్ల సొంతగుడికే వ్యవస్థాపక అధ్యక్షులు గారిని కూడా వచ్చి కండువా కప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. బొమ్మరబోయిన స్వప్న గారు, బొమ్మరబోయిన యాదగిరి గారు, బొమ్మరబోయిన కుమార్ గారు, కోలా కోలా రామూర్తి గారు, టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక కొడకండ్ల అధ్యక్షులు గారిని, కోటా భిక్షమయ్య గారు, నామాల వినయ్ గారు, గచ్చి కొమరయ్య గారు, కోటా విశాల్, కోటా మహేష్, నూనెవంతల వినయ్ గారు, కోటా భిక్షమయ్య గారు, నామాల వినయ్ గారు, గచ్చి కొమరయ్య గారు, కోటా నిఖిలేశ్వర్,
దేశగాని సతీష్ స్టేజ్ కాడికి రండి. దేశగాని సతీష్ గారు
వేల వాళ్ళకు కూడా దిగాల్సిందిగా కోరుకుంటున్న వాళ్ళు.
స్టేజ్ కాడికి రండి. దేశగాని సతీష్ గారు.
వేముల వాళ్ళకు
పడ్డాయి. పాపం సర్పంచులు పాపాలు చేసుకున్న బిల్లులు ఆగిపోయినాయి. ఊర్లో మొత్తం చెత్త చెదారంతో ఉన్నది. మనం పొడి చెత్త తడి చెత్త అని తయారు చేసేది. అరటి ఈ వర్షాకాలం వచ్చిందంటే అరత అరతకాలం చెట్లు పెట్టి నర్సరీ పెంచేది. అంటే ఎంత ఘోరమైందో ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. రెండేళ్ల బట్టి ఏది ఎన్నికలు పెట్టాలంటే భయపడతాడు, ఒక్కటి రాదట. సర్వే చేసిండ్రు మొత్తం కుప్ప. ఇప్పుడు ఎన్నికలు పెడదామంటే వెనక ముందు ఆడతాడు, కోర్టుల పర్మిషన్ తీసుకుంటాడట, కోర్టుకి ఎత్తనని ఒకడు అంటాడు. అరే మళ్ళీ ముందు ముందు పోతే ఒక్క సీట్ రాదురా, ఇప్పుడు అయిన తర్వాత వస్తాయి. అంటే ఘోరమైన పరిస్థితి ఉన్నది. దయచేసి ఈ లోకల్ బాడీ ఎన్నికలు ఆపేందుకు ఎవరి శక్తి కాదు. కోర్టు ఆర్డర్ ఉన్నది, లోకల్ బాడీ ఎన్నికలు అయితే మనం అందరం కూడా ప్రిపేర్ అయి ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కొడకళ్ళలో కూడా పెద్ద ఎత్తున యూత్ చేరారు, వాళ్ళని స్వాగతిస్తున్నాం. నేను ఒకటే డిసైడ్ చేశాను, ఈ ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలు చేంజ్ చేసుకున్నోడే మన కార్యకర్త. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వస్తుంది, ఎట్లయినా దయన్న మళ్ళా ఎమ్మెల్యే అవుతాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే ఉరుకొస్తాడు. అప్పుడు అప్పుడు ఎవ్వడు వచ్చినా చేంజ్ చేసుకునే ముచ్చటే లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రెండేళ్లు మనకు అధికారం ఉండి వదిలిపెట్టి వచ్చేటోడే మనకు అసలైన పాపం అమరేందర్ని ఎంత తిప్పలు పెట్టారు రాకుండా, అయినా మీరు మోసం చేశారు, మీరు అన్యాయం చేశారు. దయన్న చేసిన పనులను కూడా ఇలా కొడకల్లా చూశాం. ఏంటంటే కొడకల్లా చూసి నేను బాధపడేది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఎక్కడ కట్టిందయ్యా ఇది ఆఫీసు, తహసీల్ ఆఫీస్ ఎక్కడ, ఎంఆర్ ఆఫీస్ ఎక్కడనో, పోలీస్ స్టేషన్ ఎక్కడ, ఎంపీడో ఆఫీస్. నేను కట్టినది చూడండి, వర్ధన్నపేటలో రోడ్ సైడ్ కట్టిన, రాయపర్తిలో రోడ్ సైడ్ కట్టిన, పర్వతగిరిలో రోడ్ సైడ్ కట్టిన. అంటే రోడ్ సైడ్ ఉండాలి ఆఫీస్, ఎక్కడో మూల కట్టారు. అంటే మనం ఈ కొడకళ్ళను వెనకట సమితి ఆఫీస్ దీని ఎవరు పట్టించుకోలే. ఇవాళ అన్ని డబల్ రోడ్ వేసింది దయన్న కాదా? ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. తండ తండకు రోడ్లు వేశాం, తండ తండ గ్రామ పంచాయతీ చేశాం, తండ తండకి ఇవాళ డబల్ రోడ్లు, సెంటర్ లైటింగ్ వాటిని కూడా పూర్తి చేస్తలేరు. చాలా మటుకు పెండింగ్ ఉన్నాయి. రంగాపురంలో సెంటర్ లైటింగ్ అట్నే ఆగిపోయింది. రంగాపురం నుంచి ఎన్నో రోడ్లు పెట్టాను, అయిపోయి అయ్యా అయిపోయినాయి. ఘోరమైన పరిస్థితి ఉన్నది. అవన్నీ మనం వాళ్ళు పూర్తి చేస్తలేరు. కొత్త మంజూరు పక్కకు పెట్టు. కొడకళ్ళ టెక్స్టైల్ పార్క్ అయ్యా, వెయ్యిల మందికి ఉద్యోగాలు వస్తాయి, వెయ్యిల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక పద్మశాలి చేనేతలే కాదు, ప్రతి కుల వృత్తులాడు బతికేటట్టు నేను ఇక్కడ వంద కోట్లతో మంజూరు చేస్తే దాన్ని పెండింగ్ పెట్టాను. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఉన్నదో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళ పరిపాలన మొత్తం కుప్పైంది, వాళ్ళ ఆర్గనైజేషన్ అంతా కూడా కుప్పైంది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళుగా వాళ్ళు బాగు చేయించలేరు, బాగు పడేటట్టు కూడా ప్రయత్నం చేయరు.